హలో అండి, ఈరోజు మన గార్డెన్లో కూరగాయలను అయితే హార్వెస్ట్ చేసుకుందాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే పొట్లకాయలు కోద్దాం. ఇక్కడ చూసారా, ఎంట్రన్స్ లో ఈ కాయ అయితే మంచి సైజులో వచ్చిందండి. దీన్ని మనం విత్తనాల కోసం వదిలిపెట్టేద్దాము. ఆ ఇలా హెల్దీగా ఉన్న కాయని మనం విత్తనాల కోసం వదిలితే నెక్స్ట్ సీజన్ లో కూడా ఇదే మాదిరిగా మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు అనమాట. అంటే పొట్లకాయ నుంచి మనం విత్తనాలు ఎలా కలెక్ట్ చేసుకుంటామంటే బాగా పండాలన్నమాట. కాయ బాగా మంచి రెడ్ కలర్ లో వచ్చేస్తుంది. అలా పండిన తర్వాత దాని నుంచి మనం విత్తనాలను కలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇంకొక కాయ ఉందండి, ఇది కూడా బాగా వచ్చింది అనమాట. దీనికి వద్దాం. మొన్నటి వరకు మనం హార్వెస్ట్ చేసుకున్న పొట్లకాయలు ఆ థర్మాకోల్ బాక్స్ లో పెట్టానండి ఆ పాదిని. అయితే రీసెంట్ గా ఒక తీగని నేను నేల మీద నుంచి, అంటే నేల మీద ఒక పాదిని పెట్టి దాన్ని అటు పక్క నుంచి పైకి ఎక్కించాను అనమాట. ఇంకా అది విపరీతంగా టెర్రస్ అంతా కూడా పందిరంతా ఆక్రమించేసింది చూసారా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొట్లకాయలన్నీ కూడా నేల మీద నుంచి వచ్చిన తీగవేనండి. ఎలాగో మనకి ఎక్కువ మొత్తంలో పొట్లకాయలు వస్తున్నాయి, ఆ ఎక్కువైపోతున్నాయి కదా అని చెప్పి పాత థర్మాకోల్ బాక్స్ లో ఫస్ట్ పెట్టిన ఈ పాదిని కూడా పీకేశాను. ఒక ఐదారు రోజులు అలా అవుతుందండి తీసేసి. ఎందుకంటే మనకి బాగానే దొరుకుతున్నాయి పొట్లకాయలు, అవి ఎక్కువ అయిపోతాయి మళ్ళీ అని చెప్పి. ఫస్ట్ ఈ పొట్లకాయని కోద్దాం, కోసుకుంటూ మాట్లాడుకుందాం.
ఇవి కింద నుంచి కోసుకొచ్చిన కూరగాయలండి. నేను తర్వాత ఆ క్లిప్ని కూడా యాడ్ చేస్తాను.
నెక్స్ట్ ఇటు సైడ్ చూడండి, మనం terrace garden లో కంటైనర్స్ లో పాదును పెట్టి ఎంత బలం వేసినా ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఎన్ని ఎక్కువ పిందెలు అనేవి రావండి. ఒకవేళ వచ్చినా కూడా అవి ఇంత పెద్ద సైజులో ఎదగవు అనమాట. ఎందుకంటే వేరు మనం వేసిన ఆ కంటైనర్ లోనే ఉంటుంది, ఎక్కువ దూరం స్ప్రెడ్ కాలేదు కాబట్టి నేల మీద అయితేనే ఇంత మంచి కాపు అనేది వస్తుందండి. మీలో ఎంతమందికి పొట్లకాయ కూర అంటే ఇష్టమండి? చాలా మంది పొట్లకాయని తినడానికి ఇష్టపడరు, ఆ ఒక రకమైన స్మెల్ వస్తుందని చెప్పి. బట్ ఈ పైన మనం పీల్ చేసేస్తాం కదా లైట్ గా, పైన ఈ పప్పర మాత్రమే, అంటే ఆ పీల్ తీసేస్తే స్మెల్ ఏమి ఉండదండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ రెండు కాయలు అసలు మెలికలు పడిపోయినాయి అనమాట సందులోకి వెళ్ళి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి పొట్లకాయలో. ఇలాంటి వెజిటేబుల్స్ తీసుకోవటం వల్ల హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అయితే లాస్ట్ టైం ఒకరు కామెంట్ లో కామెంట్ చేశారండి, మీ పిల్లలకి రోజు పొట్లకాయ కూర వండి పెడతారా, వాళ్ళని టార్చర్ చేస్తున్నారా అని చెప్పి. అసలు తింటారండి వాళ్ళు రోజు వండి పెడితే. బాగా మెలికి పడిపోయింది కదా, కింద నుంచి తెచ్చేసరికి విరిగిపోయింది, ముక్కలైపోయింది అనమాట. వాళ్ళకి ఇష్టమైన కూరలే వండి పెడతామండి.
ఇంకా పిందెలు కూడా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కోద్దాం. చిన్న కంటైనర్ లోనే వేసినా చూసారా, మంచిగా వచ్చింది కాపు. ఇలా ఎదిగిన కాయలు ఎదిగినట్టు ఎప్పటికప్పుడు మనం కోసేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి పూత పింద స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చిన్న సైజు థర్మాకోల్ బాక్స్ లో వేసాను. యాక్చువల్గా ఈ హార్వెస్ట్ నిన్న చెయ్యాలండి, మబ్బు బాగా మబ్బుగా అనిపించింది అనమాట. సో వీడియో కూడా క్లారిటీగా రావట్లేదు, అందుకని చెప్పి ఇంకా పైకి వచ్చిన వాళ్ళమే మళ్ళీ ఆపేసాము. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకొక ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ లో వేసాను. పూత బాగుంది చూసారా, నిన్నే పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేశాను కదా, పూత బాగా నిలబడుతుంది అనమాట. ఇక ఎప్పుడైనా పూత రాలిపోతుంది అనే ప్రాబ్లం ఉంటే ఈ వంగ, టొమాటో, పచ్చిమిర్చి వీటికి పుల్లటి మజ్జిగలో కొద్దిగా పసుపు అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నూరుకుని వేసుకుని స్ప్రే చేసుకోవచ్చండి. నిన్నే వీడియో పోస్ట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చిన్న మొక్క అనమాట పచ్చిమిర్చి. ఈరోజు బాగానే దొరికాయండి పచ్చిమిరపకాయలు. నెక్స్ట్ వంకాయలండి.
గార్డెన్లో కంటైనర్స్ ప్లేస్ని అటు ఇటు కొంచెం మార్పులు చేర్పులు చేసామన్నమాట. మీరు గమనించే ఉంటారు వీడియోలో.
ఆకు రాలుతున్నాయండి వంగ మొక్కలు. ఎరువది వేసాను, మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తుంది. వరుసనే కాపు వచ్చి కొంచెం మళ్ళీ ఒక వారం రోజులు అలా బ్రేక్ తీసుకుని మళ్ళీ పూత పింద స్టార్ట్ అవుతుందండి వంగ మొక్కలకి. సో మనకి ఇలా కాపు స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువగా ఎరువులు అవి వేస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా పూత పింద అనేది స్టార్ట్ అవుతుంది. ఇది లాస్ట్ సీజన్ లో వేసిన వంగ మొక్కేనండి, వాటర్ క్యాన్లోది. కొద్దిగా దొరికాయి అనమాట. నెక్స్ట్ ఎర్ర బెండకాయలు కూడా కోద్దాం. ఎర్రబెండ.
మళ్ళీ కొత్తగా విత్తనాలు కొన్ని పెట్టుకుంటే మనకి శీతాకాలంలో కాపు స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు పెట్టుకునేవన్నీ కూడా శీతాకాలం ఏంటంటే మిగిలిన అన్ని సీజన్స్ తో పోలిస్తే శీతాకాలంలో ఎక్కువగా మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు. సో ఇప్పటి వరకు ఎవరైనా కూరగాయలు పండించుకోవాలి అనుకుని విత్తనాలు అవి పెట్టుకుని వాళ్ళు ఉంటే ఇప్పుడు పెట్టేసుకోండి, చక్కగా మంచి సీజన్ అన్నమాట. చూసారా, లాస్ట్ టైంకి ఇప్పటికి చెట్టు చిక్కుడు మొక్కలకి పెయిన్ కొద్దిగా రిమూవ్ అయింది. వేప నూనె కొద్దిగా సర్ఫ్ వాటర్ లో కలిపి స్ప్రే చేశాను, బాగానే రికవరీ అవుతుందండి. మళ్ళీ ఇంకొకసారి స్ప్రే చేస్తే సరిపోతుంది. బూడిద కూడా చల్లొచ్చండి. బెండకాయలు అయితే బాగా కాస్తున్నాయి. బెండకాయలు అయితే కోయటం అయిపోయింది. కూరకు సరిపడా దొరుకుతున్నాయిలేండి బెండకాయలు. టేబుల్ అంతా పొట్లకాయలే సరిపోయింది. నెక్స్ట్ చమ్మకాయలండి. లాస్ట్ టైం కూడా మనం రెండు కాయలే హార్వెస్ట్ చేసుకున్నాం, ఈ రోజు కూడా అంతే. అంటే కూరకు సరిపడా దొరకకపోయినా బీరకాయ కూరలు అలా వేసి వండానండి మొన్న, బాగానే ఉందన్నమాట. అయితే ప్రత్యేకంగా వీటి టేస్ట్ అయితే మనకి తెలియదు, కానీ అలా కలిపి వండుకోవటం వల్ల ఇవాళ కూడా రెండు కాయలే వచ్చాయి. ఇవి కూడా కోసేయండి. వీటిని లేతగా ఉన్నప్పుడే మనం వండుకోవాలి. సో కొంచెం లేతగానే ఉన్నాయి ఇవి కూడా, ఉంచితే ఇంకా పెద్ద సైజుకి వస్తాయేమో, కోసేద్దాం. ఇంకో పాదు పెట్టానండి కంటైనర్లో, అది కూడా వస్తే మనకి కూరకు సరిపడా దొరుకుతాయి. నెక్స్ట్ నేతి బీరకాయ ఒకటి ఉంది, మామూలు బీరకాయలు కూడా. పిందెలు ఉన్నాయిలేండి, బీర పిందెలు. కొద్దిగా పచ్చిమిరపకాయలు ఉన్నాయి. చిన్న మొక్క నుంచి ఇది చక్కగా కాస్తుందండి కాయలు. ఇటువైపున కూడా కొద్దిగా బీరకాయలు ఉన్నాయి.
కొద్దిగా కూరకు సరిపడా దొరికాయండి బీరకాయలు. ఇక్కడ ఎర్ర బెండకాయలు ప్రూనింగ్ చేసిన తర్వాత చాలా బాగా కాపు వచ్చాయండి ఇవి. ఎక్కువ రోజుల నుంచే మనం హార్వెస్ట్లు చేసుకుంటున్నాం కదా. నేల మీద మళ్ళీ కొన్ని కొత్త మొక్కలు పెట్టాను అనమాట, బెండ మొక్కలు. ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి మొదలు. చెట్టు చిక్కుడుకాయలు ఉన్నాయండి. కొంచెం చలి స్టార్ట్ అయింది అనుకునేసరికి మనకి చిక్కుడుకాయలన్నీ కూడా కాపు అందుకుంటాయి అనమాట, ఎక్కువగా వస్తుంది కాపు అప్పుడు. కింద నేల మీద కనుపు చిక్కుడు పాదు కూడా పెట్టుకున్నాం కదా, అవి కూడా మనకి బాగా ఎదిగిందండి పాద అయితే. ఇంకా మంచిగా సీజన్ రావటమే దానికి లేట్ అన్నమాట. చలి స్టార్ట్ అయిందంటే ఇంకా పూత పింద బాగా వస్తుంది. కొంచెం పేను కొద్దిగా రిమూవ్ అవ్వాలండి. నెక్స్ట్ ఇది తోటల్లో వేస్తారు చూసారా, ఆ వెరైటీ చిక్కుడు అనమాట. తీగలు వస్తాయి వీటికి. కాకరకాయ ఒకటే దొరికింది ఈరోజు. ఇంకా టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. నేల మీద కూడా కొన్ని అంటే దొండకాయలు అలాగే వంకాయలు అవి కోసాం కదా, ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను. వంకాయలు ఉన్నాయండి, కోద్దాం. ఇది ఫస్ట్ కాపు అనమాట ఈ కంటైనర్ లో వేసిన తర్వాత ఈ సీజన్ లో వేసిన మొక్క ఇది. సన్నగా పొడవుగా ఉండే వంకాయలండి. చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఆర్గానిక్ గా గ్రో చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి, ఎరువులతో పండినవి కదా.
కొద్దిగా దొరికాయి.
నెక్స్ట్ దొండకాయలు కోద్దాం. ఈసారి కూడా దొండకాయలు బాగానే దొరికేటట్టున్నాయి. చూసారా, కాయలు బాగా కనపడుతున్నాయి మనకి. లాస్ట్ టైం కూడా మొత్తం ఒక కేజీ పైనే ఉన్నాయండి కాయలు. ప్రూనింగ్ చేసిన తర్వాత గత రెండు హార్వెస్ట్ల నుంచి మనకి కాయలు ఎక్కువగానే దొరుకుతున్నాయి. కొత్త తీగలకి ఎప్పుడూ దొండకాయలు బాగా కాస్తాయండి. అందులోనూ నేల మీద ఉంది కదా, కొంచెం కాపు ఎక్కువగానే ఉంటుంది నేల మీద వేసుకుంటే పాదులు. దొండకాయల్లో కూడా వెరైటీలు ఉంటాయండి. కొన్నేమో సన్నగా పొడవుగా ఉంటాయి, పెన్సిల్ దొండ అంటారు వాటిని. అవి ఇంకా బాగా కాస్తాయి అన్నమాట. ఇవి కొంచెం కాయలు లావుగా ఉంటాయి, బట్ నాటు వెరైటీ అయితే కాదండి, ఇది కూడా కొద్దిగా హైబ్రిడ్ వెరైటీయే కానీ లావుగా ఉంటాయి అన్నమాట కాయలు. చిన్న కొమ్మ పెట్టినా మనం కొన్ని సంవత్సరాల పాటు కాపు తీసుకోవచ్చండి. పదిహేను రోజులకు ఇరవై రోజులకు, అంటే నేల మీద ఉంది కాబట్టి ఇరవై రోజులకు అలా వేస్తానండి ఎరువు. ఈ దొండపాదు పెట్టిన ప్లేస్లోనే నేల మీద కింద బెండ మొక్కలు కూడా పెట్టాను, మొలకలు వచ్చాయి కూడా. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇటువైపును కూడా చూసారా, కొత్త తీగలు కదా. ఇటువైపు వచ్చిన తీగలకి పెస్ట్ కొంచెం ఎక్కువగా ఉందండి, అందుకే కాపు అటువైపుతో పోలిస్తే కొంచెం తక్కువగానే ఉంది. ఆకుల మీద పసుపు రంగు మచ్చలు వచ్చి ముడతొచ్చాయన్నమాట. మనం నిన్న తయారు చేసుకున్నాం కదా పుల్లటి మజ్జిగలో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ దంచి మిక్స్ చేసుకుని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని లిక్విడ్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని కూడా మనం ఈ దొండపాద అంతా కూడా స్ప్రే చేయొచ్చు. నిన్న కేవలం ఆ పచ్చిమిర్చి మొక్కల వరకే స్ప్రే చేశానండి, కొద్దిగానే ఉందని చెప్పి పుల్లటి మజ్జిగ.
మనకి ఇంకా ఎంత పెద్ద పందిరి ప్రొవైడ్ చేస్తే అంత దూరం పాకేస్తాయండి ఈ దొండ తీగలు. మొత్తం ఒక కేజీ పైనే ఉంటాయి ఈరోజు కూడా దొండకాయలు. ఫస్ట్ కింద కూరగాయలను కోసి తర్వాత టెర్రస్ పైకి వెళ్ళాము.
కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. చూసారా, టేబుల్ నిండుగా లాస్ట్ హార్వెస్ట్ లాగానే వచ్చాయన్నమాట. ఈ రోజు కొత్తగా పచ్చిమిరపకాయలు యాడ్ అయ్యాయి, ఎక్కువగానే ఉన్నాయి పచ్చిమిరపకాయలు కూడా. అలాగే వంకాయలు కూడా దొరికాయండి బాగానే. ఈ మధ్య కాలంలో వంకాయలు కొంచెం మనం తక్కువ మొత్తంలోనే హార్వెస్ట్ చేసుకుంటున్నాము. మొన్నట్లాగానే దొండకాయలు అలాగే పొట్లకాయలు కూడా చూసారా ఎన్ని పొట్లకాయలు. నెక్స్ట్ కొద్దిగా చమ్మకాయలు అన్నమాట. చెట్టు చిక్కుడుకాయలు కూడా మనకి కాపు స్టార్ట్ అయ్యాయి. బెండకాయలు కూడా కూరకు సరిపడా దొరికాయి అన్నమాట. కొద్దిగా బీరకాయలు. సో ఇదండి ఈ రోజు వీడియో. చిన్న ప్లేస్ ఉన్నా మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ ని నాతో పాటు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.